Sorry sir, కాలేజీకి టైం అయితేను.
అయితే ఇంకో బస్సులో రావచ్చు కదా.
లేదు సార్, లేట్ అవుతే క్లాస్ మిస్ అవుతుంది కదండి. నాది అసలే లేట్ అడ్మిషన్, ఇప్పటికే నెల రోజులు క్లాసులు పోయాయి. Century club.
ఒక్కరోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా?
ప్రాణం పోయినా పర్లేదండి, చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు, కానీ ప్రాణం కోసం చదువును పోగొట్టుకున్నాను.
నీలాంటి మంచి స్టూడెంట్ ఫస్ట్ టైం చూస్తున్నానయ్యా. ఇంతకీ ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నావు బాబు?
R N R law college.
R N R లా కాలేజా? <laughs> చూడండి అయ్యా, ఆర్ఎన్ఆర్ లా కాలేజీలో చదువుతున్నా. <laughs>
ఎందుకు నవ్వుతున్నారు సార్?
ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అంటే అంతే మరి.
పడుతూ ఉంటే కాపాడే వంకతో కౌగిలించుకునే జనరేషన్ ఇది. అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి అలా బ్యాగ్ అందుకుంటావేంటి?
అంటే నువ్వు పడిపోతే లేవగలవు, కానీ బ్యాగ్ లేవలేదుగా.
జోకా? అంత ఇంపార్టెంట్ ఏముంది ఆ బ్యాగ్ లో?
నా college admission slip.
Admission స్లిప్పా? ఏ కాలేజ్ లో బాబు?
R N R law college. ఏ నవ్వుతున్నారు? ఏ ఏ ఇందాక బస్సులో అలా, ఇప్పుడు వీళ్ళు ఇలా. ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో.
పదరా ముందు. ఏంట్రా చూపెట్రా?
లే, ఏంట్రా లుక్? పదరా పదరా. వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా.
ఏం చేశాడు?
మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవకూడదని నువ్వు ఆర్డర్ చేసావా? అది లెక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు.
అయితే బోన్ ఎక్కించండి.
పదరా, పద ముందు. ఎక్కరా బోను ముందు.
Your honour, college age వచ్చిన కామన్ సెన్స్ లేని ఈ ముద్దాయిలు యువతరం సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు. అయ్యయ్యయ్యో, వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది, ఏమైపోతుంది? కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము కొట్టచ్చు, హ్యాపీగా మందు కొట్టచ్చు, సరదాగా అమ్మాయిలకు కన్ను కొట్టచ్చు. అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది Satya penal code section four twenty ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను your honour.
అన్న తప్పైపోయిందన్న,
తప్పైపోయిందన్నా, క్షమి.
ఇంట్రా మిమ్మల్ని క్షమించేది నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్లోనే ఎందుకు చదువుతున్నానో తెలుసా? ఫ్రెష్ గా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి. నన్ను చూసి మీరంతా ఇన్స్పైర్ అయ్యి క్లాసులకు వెళ్ళడం మానేసి లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మనల్ని చూసి మిగతా క్లాసులు వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చదవడం మానేయాలి. రే, వీళ్ళని తీసుకెళ్లి శిక్ష అమలు చేయండి రా.
అన్నా అన్నా నీ కాలు ముక్తాన్నా, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయనన్నా.
అన్నా అన్న ఇంకోసారి ఎప్పుడు ఇలా చేయమన్నా
మేము కూడా నీలా క్లాస్ లా కొడతామన్నా. అన్నా క్షమించన్నా.
అన్నా ప్లీజ్ అన్నా.
Okay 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 first time తప్పు చేశారు కాబట్టి మీకు ఏ శిక్ష విధించకుండా వదిలేస్తున్నాను. ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం. బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము అమ్మాయిలకు సైడ్ కొడుతూ, అడ్డ వచ్చిన వాళ్ళని వెదక్ కొడుతూ, అప్పుడప్పుడు మందు కొడుతూ, లెక్చరర్స్ ని తెగ తిడుతూ, ప్రిన్సిపాల్ ని నసపెడుతూ స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాము. Follow me.
త్వరగా రాయి. ఎలా అయిందా? అబ్బా చాలేరా, పద పద.
आओ सिखाएं तुम्हें आएगा फंडा, ये नहीं प्यारे कोई मामूली बंदा, इसमें छुपा है जीवन का फलसफा। ओए आ।
ప్రిన్సిపాల్ గారు, ఆ సత్యాగాడు ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇవాళ వాడు అంతు తేల్చేస్తాను.
ఏంటంటే తేల్చేది? వాడు దున్నపోతులాంటి రౌడీలు మేపుతున్నాడు. వాడికి కానీ తెలిసిందంటే మిమ్మల్ని కైమా చేసేస్తాడు.
ఏంటంటే చేసేది? దమ్ముంటాను ఎదురుగా రమ్ రమ్ రమ్.
అయిపోయాడురా.
ఏంటి పంతులు, ఏదో అడగాలనుకో సంశయిస్తున్నాడు కనపడుతున్నావు, ధైర్యంగా అడుగు.
అది కాదు సత్యా, ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతున్నట్లుగా నువ్వు కాలేజీ నడుపుతున్నావు కదా, అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉందా? అయితే ఓ పని చేద్దాం పంతులు, మిమ్మల్ని ఓ సంవత్సరం పాటు సస్పెండ్ చేస్తున్నాను.
శిష్య బ్రహ్మ శిష్య విష్ణు శిష్య దేవో మహేశ్వర, అంత పని చేసి మా కడుపులు కట్టకు నాయనా సత్యేశ్వర.
వెరీ గుడ్ పంతులు, అలారా దారికి. ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్ కి వెళ్ళి బెంచీలకి కుర్చీలకి పాఠాలు చెప్పుకొని వెళ్ళండి.
అలాగే రండి ప్రిన్సిపాల్ గారు.
Left right left right left.
Now I will take attendance.
Okay sir.
Number one.
Present sir.
Mm. Number two.
Yes sir.
Mm. Uh, number three. Number four. Number five. Six. Seven. Eight. Nine. Ten. Thirty. Thirty one. Thirty five. Thirty six. Thirty seven. Thirty eight. Thirty nine. Number forty. Number forty.
Sir present sir.
అమ్మయ్యా,
అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి సార్?
ఏ రూమ్ చిమ్మేసి వెళ్ళనా?
సార్ అది కాదు సార్, లెసన్.
లెసనా? కాలేజీ కొత్త బాబు నువ్వు?
సార్.
ఓహో అదా సంగతి. ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు, అటెండెన్స్ మాత్రమే వేస్తారు.
సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్?
అమాయకుల్లో ఉన్నాడేంటండి, బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అయ్యేంటబ్బాయి?
తప్పదు సార్, నేను ఈ కాలేజీలో చదువుకోవాలి. ఆరు నూరైనా నేను లాయర్ అవ్వాలి. లాయర్ పట్టపుచ్చుకొని మా అమ్మ నాన్నకు చూపించాలి, వాళ్ళని సంతోష పెట్టాలి.
నీ ఆశయం పట్టుదల మంచివే, కానీ
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్.
బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు ముచ్చటేస్తోంది. నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తావు. నీకు నా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుంది.
Thank you sir.
కానీ ఒకటి, ఇక్కడ సత్య అనే పిల్లి గడ్డం వాడు ఒకడు ఉన్నాడు. వాడికి గడ్డం తక్కువ, అల్లరి ఎక్కువ. వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్లో నీకు పాఠాలు చెప్తాను.
Thanks a lot sir.
జాగ్రత్త, వాడికి తెలిస్తే నీకు పంగనామా, నా శవానికి పంచనామా.
ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియనివ్వండి సార్.
సైలెన్స్. సార్, నువ్వు ఇక్కడ?
What man, నిన్న డాష్ ఇచ్చావు, ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు. నీకు వేరే పని లేదా?
ఓ, నీది కాలేజేనా? మరి నిన్న కాలేజ్ పేరెత్తగా అలా నవ్వావు?
ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ ఎవడు లాయర్ అవ్వడు. అలాంటిది నువ్వు ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడానికి వస్తుంటే నవ్వు రాదా? చూడండి, లా చదువుతాడటల్లా.
హలో, లా అనంత లో చేసి మాట్లాడొద్దు. అసలు లైఫ్లో లా లేని మాట్లాడగలవా? సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో, నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావంటావు. అదేవిధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి, నువ్వు ఐశ్వర్యరాయ్ లా ఉన్నావంటావు.
లా?
చూసావా, అందులో కూడా లా ఉంది. బయట పక్షులు కిలకిల, జలపాతం జలజల, ఏడిచే మనుషులు విలవిల, హిట్టైన సినిమాకు జనం బిలబిల, ఒక్కటేలా నవ్వాలా రావాలా పోవాలా ఉండాలా చావాలా బతకాలా అలా ఇలా ఎలా అన్నిట్లోనూ లా ఉంది. మనిషి జీవితమే లా, లాలేని జీవితం ఎలా?
బాబోయ్ మహానుభావ, పొరపాటున లా గురించి అడిగినందుకు లాంగ్ క్లాస్ పీకావు. నేను ఈ కాలేజ్ లో చేరాక ఫస్ట్ లా క్లాస్ ఇది.
అచ్చరే, ఇంతకీ లైబ్రరీని ఏంటి ఇలా మార్చేశారు?
మన కాలేజ్ స్పెషాలిటీ అది.
ఓ,
క్లాస్ రూమ్ ని స్పోర్ట్స్ రూమ్ లా, స్టాఫ్ రూమ్ ని స్టోర్ రూమ్ లా, లైబ్రరీ డిస్కోథెక్ లా.
అదిగో నువ్వు కూడా లా. ఇంతకీ లైబ్రరీని ఎక్కడా?
ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఉండడు. బహుశా క్యాంటీన్లో ఉండొచ్చు.
ఏమన్నా షావుకారు గారు?
ఓర్ని తొర్ర, ఎందుకురా ఎవరో చచ్చినట్టు అలా గరిచావు?
నిజంగానే చచ్చిందండి బొద్దింక, సాంబార్లో పడింది.
దానికి అంతలా అరవాలా? తీసి అవతల పారే.
అటగనండి.
రే ఏంట్రా బకెట్ ఎత్తేస్తున్నా?
తీసి అవతల పారేయమన్నారు కదండి.
నేను పారేమన్నది బొద్దింకని తీసి.
అలాగా, అయితే బొద్దింకని తీసి సాంబార్ పెట్టి పారేస్తాను.
ఓరి బుర్రకాయలో పుర్రికాయలేని అదవా, బకెట్ ఎక్కడెట్టు? ఇప్పుడు హోటల్లో బొద్దింకలు సాంబార్ని స్విమ్మింగ్ పూల్లో ఫీల్ అవుతాయి రా, దానికి మనం ఫీల్ అయిపోకూడదు. అర్థమైందా?
అర్థమైందండి.
బకెట్ అక్కడ నుంచి బొద్దింకని మాత్రం తీసి.
మరి ఆ బొద్దింకని ఏం చేయమంటారండి? చట్నీలు వేసి రుబ్బేయమంటారా?
వద్దు, నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం కదా, బయటికి వెళ్ళి తినే.
అట్టగనండి.
ఏ దాసు,
ఏంటి బాసు?
టీలో ఏముందంటే?
ఏం పర్లేదు, తీసి తాగి.
ఏం టీలో ఏ పడి తీసి తాగమంటావా?
ఏ నిన్న బల్లి పడితే తాగలేదా? ఇదేంటీడు నిన్న తాగితే ఇయ్యాల కక్కుంటున్నాడా?
ఒరేయ్, గారికి చిల్లు పడింది ఏంట్రా?
ఇల్లు పడలేదు, మేమే ఇట్టాం.
అరే అసలు గారికి చిల్లెందుకు పెడతారో చెప్పరా.
టెలిస్కోప్ లో చూసినట్టు అమ్మాయిల్ని చూడ్డానికి.
ఆహా, ఏది? ఈడెవడ్రా కొత్తగా కాలేజీలో జాయిన్ అప్పుడే అమ్మాయిలు వేసుకుని తిరుగుతున్నాడు.
ఈడి సంగతి చూడాలరా.
ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
అంజలి. నీ పేరు?
ఆదిత్య. ఈ లైబ్రరీని ఎక్కడ?
నాకు అరువు పెట్టాడు, అడ్రస్ లేకుండా పోయాడు. మీరు అరువు పెట్టకుండా ఏం కావాలో చెప్పండి.
రెండు హృతిక్ రోషన్లు, రెండు షారుఖ్ ఖాన్లు తీసుకురా.
ఏంటి వాళ్ళు ఏమన్నా నా చేతిలో దోశలా అడగగానే వేసేసి ఏడి ఏడిగా తీసిచ్చేయడానికి?
దాసు, హృతిక్ రోషన్ అంటే కోక్, షారుఖ్ ఖాన్ అంటే పెప్సీ.
ఓహో, ఆ రూట్లో వచ్చారా? తెస్తాను.
నాకొద్దు, thanks.
మరి టిఫిన్ ఏమన్నా చేస్తావా?
వద్దండి.
పొంటి కాఫీ మంచినీళ్ళన్నా తాగుతావా?
వద్దండి. అదే వద్దండి.
ఈ ఫ్రీయే.
అవి కూడా వద్దండి.
ఎందుకొద్దు?
తినకూడదు.
తినకూడదా? ఎందుకు తినకూడదు?